హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు మహేంద్ర ట్రాక్టర్ బండి హీట్ అవ్వడం గురించి తెలుసుకుంటాము. ఆల్రెడీ హీట్ గురించి మనం ఇంతకుముందు చేసిన వీడియోస్లో చెప్పడం జరిగింది. కాకపోతే చాలా టాపిక్ల మధ్యలో చెప్పడం వల్ల చాలా మందికి అర్థం కాల, మళ్ళీ ఒకసారి వీడియో చేయమని చెప్పడం జరిగింది. సో కాబట్టి మనం మళ్ళీ ఇంజన్ హీట్ గురించి ఈరోజు వీడియో తీయడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇంజన్ హీట్ అవ్వడానికి గల కారణాలు ఏంటంటే, ఒకటి బ్రేక్స్ హైట్ ఉన్నాయా లేదా అని, నార్మల్గా ఉన్నాయా హైట్ ఉన్నాయా చెక్ చేసుకోవాలా. ముఖ్యంగా రేడియేటర్లో వాటర్ అనేది కంటెంట్ అనేది నీట్గా చెక్ చేసుకోవాలా. తర్వాత రేడియేటర్లో కూడా నీళ్ళు తక్కువ ఉన్నాయా లేవా, కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలా. మనం నార్మల్ మినరల్ వాటర్ కానీ జనరల్ వాటర్ కానీ మనం తాగే నీళ్ళు అయితే పోసుకోవచ్చు. ఉప్పు నీళ్ళు అనేది పోసుకోకూడదు. ఉప్పు నీళ్ళు పోసుకుంటే ఇంజన్ దెబ్బతింటుంది. సో చాలామంది కూడా వాటర్ అనేది పోసుకుంటుంటారు, కూలెంట్ వేసుకోవాలా లేదా అనే డౌట్గా ఉంటారు. కూలెంట్ అనేది 1 లీటర్ తీసుకుని 1 టైం వేసుకుంటే చాలు. కూలెంట్ ఎలా వేసుకోవాలా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రేడియేటర్లో నుంచి వాటర్ అంతా డ్రైన్ చేసేయాలి. రేడియేటర్లో వాటర్ అనేది ఈ క్యాప్ తీసే డ్రైన్ అయిపోతుంది. బండి హీట్ మీద ఉన్నప్పుడు తీయకూడదు, రన్నింగ్లో వచ్చినప్పుడు తీయకూడదు, కూల్గా ఉన్నప్పుడు తీసుకోవాలా. లేదంటే బండి మనం ఏదైనా ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత తీసుకోవాలి. ఫస్ట్ పైన రేడియేటర్ క్యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత కింద ఈ నట్ అనేది తీసుకోవాలా. అప్పుడు రేడియేటర్లో వాటర్ అంతా లీక్ అయిపోయి బయటికి అంతా వచ్చేస్తుంది. తర్వాత రికవరీ బాటిల్లో కూడా రిమూవ్ చేసుకోవాలి. ఈ పైప్ అనేది తీసేస్తే రికవరీ బాటిల్లో కింది పక్క ఉంటుంది పైప్, ఆ పైప్ తీస్తే రికవరీ బాటిల్లో కూడా వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. తర్వాత కూలెంట్ అనేది ఎలా మొత్తం 1 లీటర్ పోసుకోవాలన్నా హాఫ్ లీటర్ పోసుకోవాలని చాలామంది డౌట్గా ఉంటుంది. 1 లీటర్ తీసుకొని రికవరీ బాటిల్లో మినిమం లైన్ వరకు కూలెంట్ ఆయిల్ వేసుకొని మిగతా మ్యాక్సిమం లైన్ వరకు నార్మల్ వాటర్ వేసుకోవచ్చు. రేడియేటర్లో ఫస్ట్ ఒక 2 లీటర్లు నీళ్లు పోసిన తర్వాత మిగతా కాల్ లీటర్ ముక్కాలు లీటర్ అనే కూలెంట్ ఆయిల్ అంతా రేడియేటర్లో వేసి ఫుల్గా రేడియేటర్ నిండుగా నీళ్ళు అయితే పోసుకోవాలా. తర్వాత మనం రేడియేటర్ ముందర పక్క కూడా ఫిన్స్ అనేవి ఫ్రీగా నీట్గా ఉన్నాయా లేదా, ఇక్కడ చూడండి, ఇక్కడ గడ్డి అడ్డపడింది కదా, అంటే ఇది లైట్గా ఉంది జస్ట్. అలా చాలా వరకు ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఇదంతా ఫుల్ బ్లాక్ అయిపోతుంది. మన వట్టి సేద్యాలకు కానీ పత్తి సేద్యం కానీ పోయినప్పుడు, పత్తి కోయడం దాన్ని పత్తి సేద్యాలలో పోయినప్పుడు ఈ రేడియేటర్ ముందరంతా ఫుల్గా పత్తి గడ్డి అనేది ఏర్పడిపోతుంది, జామ్ అయిపోయి. అటువంటిప్పుడు కూడా బండి హీట్ అవ్వడం జరుగుతుంది. అది నీట్గా గాలి కొట్టుకుని అది తీసేసుకోవాలా. తర్వాత ఈ ఇంజన్లో ఆయిల్ కూడా లెవెల్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలా. ఆయిల్ లెవెల్ తగ్గి ఉన్నప్పుడు కూడా సర్క్యులేషన్ సరిగా ఉండదు కాబట్టి బండి హీట్ అవ్వడం జరుగుతుంది. తర్వాత మనకు లీకేజ్ ఏమైనా ఉందా రేడియేటర్లో వాటర్ అనేది చెక్ చేసుకోవాలి. అవన్నీ బాగానే ఉన్నాయి, ఎక్కడ కూడా వాటర్ లీక్ లేదు, ఇంజిన్ ఆయిల్ గేజ్కు ఉంది, కంటెంట్ అంతా ఓకే బాగానే ఉంది, కానీ మా బండి ఓవర్ హీట్ అవుతుంది అని చెప్పి చాలామందికి డౌట్గా ఉంటుంది. అటువంటిప్పుడు మీటర్లో మనం కీ ఆన్ చేయగానే కొంచెం దూరం పోగానే ఈ టెంపరేచర్ ముళ్ళు అనేది మ్యాక్సిమం ఎంతసేపు ఉన్నా కూడా ఈ హాఫ్ లైన్ లోపలే ఉండాలి లెఫ్ట్ సైడ్కి. లేదు ఇంకా కొంచెం హీట్ అయిందంటే హాఫ్ లైన్ దాటిన తర్వాత రైట్ సైడ్లో ఉండే గ్రీన్ మార్క్లోనే ఉండాలి, రెడ్ మార్క్ అనేది టచ్ కాకూడదు. అలా టచ్ అవుతుంది అంటే కనుక మనకు ఇందాక చెప్పినట్టుగా కంటెంట్, రేడియేటర్, ఇంజిన్ ఆయిల్ అనేది ఓకే అంతా బాగానే ఉంది అన్నప్పుడు ఒకటి మీటర్లో ఉన్న ప్రాబ్లం ఉండాలా. హీట్ సెన్సార్ ప్లగ్ అంటారు దీన్ని. ఈ హీట్ సెన్సార్ ప్లగ్ కూడా కరెక్ట్గా ఉందా లేదా, ఫెయిల్ అయిపోయిందని చెక్ చేసుకోవాలా.
థర్మోస్టాట్ వాల్వ్ పని చేయకపోయినా కూడా బండి హీట్ అవుతుంది.
సో అది ఇంజిన్ హీట్ గల కారణాలు అనేది ముఖ్యంగా ఈ విధంగా చేసుకుంటే ఏం ప్రాబ్లం ఉంది ఏమనేది తెలిసిపోతుంది, హీట్ అవుతుంది నార్మల్గా ఉంది అనేది తెలిసిపోతుంది. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.